నేను అతనిని తప్పించెదను. దేవుణ్ణి ప్రేమించు వారిని దేవుడు తప్పిస్తాడు. దేవుణ్ణి ఎరిగిన వారిని దేవుడు తోడై ఉంటాడు. నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను అంటున్నాడు. తర్వాత నా నామం ఎరిగినవాడు గనక నేను అతనిని ఘనపరచెదను. నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. నువ్వు మొరపెడితే దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు మొరపెడితే దేవుడు నీ పక్షాన చేరుతాడు. నువ్వు మొరపెడితే దేవుడు నీ ప్రార్థన వింటాడు. నువ్వు ప్రార్థిస్తే నీ మనవిని ఆలకిస్తాడు. ఒకవేళ నువ్వు అనుకున్న దాన్నే దేవుడు వినలేదని నువ్వు అనుకుంటే అంతటితో దేవుడికి నీకు సంబంధం లేదనుకోమాకు. నువ్వు అడిగిన దాని గురించి దేవుడు నీకు సమాధానం ఇవ్వనంత మాత్రాన దేవుడు చేతకాని వాడు కాదు. నువ్వు అడిగిన నీ అవసరత గురించి దేవుడు బదులు ఇవ్వకపోతే దేవుడు చీము నెత్తురు లేడు అని అనుకోమాకు. నీ కంటే ఎక్కువ బాధ్యత కలిగిన వాడు దేవుడు. నువ్వు అడిగింది ఒకటి, నువ్వు అడిగిన దాన్ని దేవుడు ఇవ్వలేదని, నువ్వు అనుకున్నది నీకు జరగలేదని దేవుడు చేతకాని వాడు కాదు. ఆయన సాధ్యం కాని వాడేం కాదు. కానీ ఆయన పిల్లలకు దేవుడు మేలిమి బంగారమునే ఇస్తాడు. కానీ ఆయన పిల్లలకు దేవుడు ఆయన ఊహించుకున్నదే ఇస్తాడు. నువ్వు అనుకున్న దానికంటే ఆయన అనుకున్నదే గొప్పది. నీ ఆలోచనల కంటే దేవుని ఆలోచనలు గొప్పవి. నువ్వు కావాలనుకున్నది, నువ్వు అడిగింది, నీకు దక్కాలనుకున్నది దక్కనందుకు నువ్వు దేవుణ్ణి ధిక్కరించమాకు. నువ్వు కావాలనుకున్నది, నీకు కావాలనుకున్నది, నీకు దక్కాలనుకున్నది దక్కనంత మాత్రాన దేవుణ్ణి కాదనమాకు. అది తప్పు. సృష్టికర్త ఆయన, సృజించిన వాడు ఆయన. నీకేది ఇవ్వాలో, నీకేది కావాలో, నీకు ఎలా జరగాలో, ఎలా నియమించాలో, ఎలా శాసించాలో ఎరిగిన తండ్రి ఆయనకు తెలుసు. ఒకవేళ నీకు ఇస్తే నువ్వేం చేసుకుంటావో, ఇస్తే నువ్వు ఎలా ఇబ్బంది పడతావో, ఇస్తే ఎలాంటి శోధనలో ఉంటావో, ఇస్తే ఎలాంటి కలవరాల్లో బ్రతుకుతావో, ఇస్తే నీకు దక్కాలనుకున్నది దక్కితే నువ్వు ఎలాంటి బ్రతుకును అనుభవిస్తావేమోనని ఆయన జాగ్రత్త పడతాడు. నీ అడుగులు తడబడనిచ్చేవాడు కాదు. నువ్వు ఆయన ప్రేమిస్తున్నావు. ఆయన ప్రేమించే వారిని ఆయన తప్పకుండా వారికి న్యాయం చేస్తాడు. ఆయన విడిపిస్తాడు, నడిపిస్తాడు. తప్పక న్యాయము జరిగించు దేవుడు. నువ్వు అడిగింది నీకు ఇవ్వనంత మాత్రాన ఆయన సాధ్యం కాని దేవుడేం కాదు. ఆలోచించు. ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఏది ఎలా ఇవ్వాలో, నిన్ను ఎలా బయటికి తీసుకురావాలో, ఎలా నిన్ను విడిపించాలో, ఎలా నీకు ఇవ్వాలో ఆయనకు తెలుసు. నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువగా దేవుడు నమ్మదగిన వాడు. నమ్మకం, ప్రభు దగ్గర నమ్మకం, దేవుని దగ్గర నమ్మకం కోల్పోమాకు. ఎవరు చూడట్లేదు కానీ నువ్వు ఏదైనా చేస్తే సరిపోద్ది అనుకోమాకు. కానీ ఆయనకు తెలుసు.